ఒకరోజు ఒక అడవిలో ఇద్దరు స్నేహితులు వెళ్తూ ఉంటారు. వెళ్తూ ఉంటే వాళ్ళకి ఒక సాధువు పరిగెట్టుకుంటా వచ్చేస్తుంటాడు. వాళ్ళు అతను ఆఫ్ చేస్తారు. ఏమయ్యా ఏంటి ఎందుకు పరిగెత్తుకొచ్చేస్తున్నావు, కారణం ఏంటంటే అక్కడ ఆ పొదల్లోని మనుషులు చంపేసేది ఉంది, చాలా ప్రమాదం, దాని దగ్గరికి అసలు వెళ్ళకూడదు, అందుకని నేను పారిపోయి వచ్చేస్తున్నాను అని పరిగెట్టుకుంటూ వెళ్ళిపోతాడు. వీళ్ళిద్దరూ కూడా అదేదో చూడాలి, దాని సంగతి వెళ్దాం అని చెప్పేసి ఇద్దరు కూడా వెళ్తారు. ఆ పొదల దగ్గరికి వెళ్ళి చూస్తే అక్కడ ఏముంటుందంటే ఒక రాగి బిందె ఉంటుంది. ఆ బిందె నిండా బంగారం ఉంటుంది అన్నమాట. ఖరీదైనటువంటి విలువైన వస్తువులు ఉంటాయి. అది చూసి వాళ్ళు నవ్వుకుంటారు, ఇదేవడో అయ్యో ఆ సాధువుకి దీని విలువ తెలీదు, మనకు తెలుసు కదా, మధ్యం దీన్ని పంచుకుందాము హ్యాపీగాని అనుకుంటారు. కానీ దాన్ని అప్పటికప్పుడు ఊళ్ళో తీసుకెళ్తే ఊళ్ళో అందరూ కూడా వాటాలు అడుగుతారు. ఎవరైనా రాజుగారు చెప్తే మొత్తం డబ్బు అంతా రాజుగారికి పంపించవలసి వస్తుంది. అందువల్ల ఎవరికి తెలియకుండా పట్టుకెళ్ళాలంటే రాత్రిపూట మాత్రమే పట్టుకెళ్ళాలి, రాత్రి దాకా వేచి ఉండి రాత్రి వెళ్దాంలే అనుకుంటారు. ఈ లోపల వాళ్ళకి రాకలేస్తుంటుంది. ఒకడు ఏం చెప్తాడంటే మిత్రుడితోటి, నువ్వు ఇక్కడ ఉండు, నేను ఊళ్ళోకి వెళ్ళి నేను భోజనం చేసి నీకు క్యారేజీ పట్టుకొస్తాను, సాయంకాలం ఇబ్బంది వెళ్ళిపోదాం అని చెప్తాడు. సరే అంటాడు ఒక మిత్రుడు. ఆ బిందె దగ్గర కాపలా కాస్తే రెండో వాడు బయలుదేరుతాడు. దారిలో వెళ్ళిన వచ్చి దారిలో వాడికి ఒక దుర్బుద్ధి పడుతుంది. బిందు నేనే కదా ముందు చూశాను, మొత్తం ఆస్తి అంతా నాకే వచ్చేయాలి, కూడా వచ్చాడు ఆడు అంత వెనకాల వచ్చాడంటే ఆడికి ఎందుకు ఇవ్వాలి, ఆడు లేకపోతే మొత్తం అంతా నాదే అవుద్ది, ఆడడ్డు ఏదో రకంగా తొలగించేసుకోవాలి, ఎలా చేస్తే బాగుంటుంది అని ఆలోచించి ఇంటికి వెళ్ళే లోపల జాగ్రత్తగా ఆలోచిస్తాడు. ఇంటికి వెళ్ళిన తర్వాత వాడు భోజనం చేసేసి వాడి స్నేహితుడికి క్యారేజీ భోజనం తయారు చేస్తాడు. దాంట్లో విషం కలిపేస్తాడు. ఈ విషయాన్ని తిని వాడు చచ్చిపోతాడు. నేను అక్కడనే మిగులుతాను, ఆ బంగారం అంతా ఆ డబ్బు అంతా నేనే తీసుకోవచ్చు అని మనసులో అనుకుని వచ్చేస్తాడు. ఇక్కడ కూడా ఈ రాగి దగ్గర ఉన్నటువంటి కాపలా ఉన్నటువంటి వ్యక్తి వాడికి కూడా అటువంటి ఆలోచన వస్తుంది. చూడడం అంటే వాడు చూసాడు, కానీ ఆ బిందులో ఏమున్నాయో అన్నీ నేనే కదా ముందు తీసి చూశాను, అన్నీ నాకే చెందాలి, అనవసరంగా వాడికి వాటా ఎందుకు ఇవ్వాలి, వాడి అడ్డు తొలగించేసుకుంటాను, అడవిలో ఏం చేసినా ఎవరికి ఏం తెలియదు, వాడిని నేను మట్టు పట్టేస్తాను, అప్పుడు మొత్తం బంగారం అంతా నేనే పట్టుకోవచ్చు అనుకుంటాడు అన్నమాట. అనుకుని వాడు వచ్చే లోపలనే నేను ఏర్పాటు చేసుకుని చెప్పేసి మంచి పెద్ద లావు కర్ర తీసుకుని ఆ చెట్టు వారిని చెట్టు వారు దాక్కుంటాడు అన్నమాట. ఈ స్నేహితుడు వస్తాడు. వస్తూ ఉంటే బిందె దగ్గర వచ్చేటాడికి చెట్టు చాటు దాక్కున్న వాడు వెనకాల నుంచే వచ్చేసి వీడి నెత్తి మీద గట్టిగా బోధ మోదేసి చచ్చేదాకా మోదేసి వాడు చచ్చిపోయిన తర్వాత అమ్మయ్య నేను ఒక్కడినే మిగిలాను, ఈ బంగారం అంతే నాదే అని సంతోషపడుతున్నాను. సరే ఇంకెలాగ ఇంటికి వెళ్ళిపోతాం కదా, నా మిత్రుడు భోజనం తీసుకొచ్చాడు, ఆ భోజనం చేసేసి వెళ్ళిపోదాం అని వాడు తెచ్చినటువంటి ఆ భోజనాన్ని చక్కగా ఆరగిస్తాడు. ఆరగించిన వెంటనే వాడు కూడా చనిపోతాడు. ఎందుకంటే ఆ భోజనం విషం కలిపింది కదా. అందువల్ల ఈ డబ్బు అనేది ఇద్దరు ప్రాణాలని తీసేసింది. అందుకే ఆ సాధువు ముందే చెప్పాడు, మనుషులు చంపేట వస్తువు ఉంది అని చెప్పేసి. ఈ డబ్బు అనేది ఇక్కడ ఇద్దరిని చంపేసింది. దుర్ వాళ్ళ యొక్క దుర్బుద్ధి వల్ల ప్రాణాలని కోల్పోయారు.